హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీనాక్షి శెట్టిని. ఈరోజు వచ్చేసి ఆదివారం. ఈరోజు మిర్చి మార్కెట్ అయితే సెలవు. గుంటూరు కానీ, హైదరాబాద్ కానీ, ఖమ్మం కానీ, వరంగల్ కానీ మిర్చి మార్కెట్ అయితే సెలవు. అయితే గత వారం రోజుల నుంచి కనుక మనం చూసుకుంటే మిర్చి రేటు పెరిగిద్దా తగ్గిద్దా అని అయితే రైతులు అయితే తీవ్ర చర్చ, తీవ్ర ఆందోళనతో అయితే జరుగుతుంది. ఎందుకంటే ఒక వారం రోజుల క్రితం గుంటూరు మిర్చి యార్డుకి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి రైతులను కలిసిపోవడం జరిగింది. ఆ తర్వాత మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారైన నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు కేంద్ర గవర్నమెంట్ అంటే సెంట్రల్లో ఉన్న బీజేపీ ప్రభుత్వం దగ్గరికైతే వెళ్ళారు. మిర్చి మీద రేటు మాకు మద్దతు ధర కావాలనేసి అడగడానికైతే వెళ్ళారు. ఆ విషయంపై ఈరోజు నేను మీకు అయితే ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులారా, మీరు ఎక్కడా వీడియో స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీరు పూర్తిగా చూస్తేనే నేను చెప్పేది మీకు తెలుస్తుంది. ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు మాతో ఏదైనా చెప్పాలనుకుంటే ఒక కామెంట్ పెట్టండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మనం ఆలస్యం చేయకుండా విషయంలో కనుక వెళ్తే మిర్చి రేట్లు పెరుగుతాయా తగ్గుతాయా అనేసి మనం ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. అయితే ఈరోజు ఆదివారం మనం చెప్పుకున్నాం కదా, ఆదివారం మరి యార్డులకైతే సెలవు, కానీ ఎలా ఉందనేసి మనం చెప్పడం జరుగుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి, అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సెంట్రల్ గవర్నమెంట్ కాడికి వెళ్ళి అంటే బీజేపీ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి కలవడం అయితే జరిగినదని అయితే మీకు ఇంతకుముందు చెప్పడం జరిగింది. దాని ప్రభావం మిర్చి మీద ఏమైనా పడిందా అని అయితే మనం ఈరోజు చెప్పడం జరుగుతుంది. అయితే గతంలో గత 15 రోజుల నుంచి మిర్చి మార్కెట్ ఎలా అయితే ఉందో ఇప్పుడు కూడా అలాగే కొనసాగుతుంది. మిర్చిలో రేట్లు పెరుగుదల కానీ తరుగుదల కానీ ఏమీ కనిపించట్లేదు. అయితే భవిష్యత్తులో మిర్చి రేటు పెరిగిద్దా తగ్గిద్దా అని అయితే రైతులు మనసులో తీవ్ర ఆందోళనకైతే గురవుతున్నారు. వాళ్ళ ఆందోళన గురి కాకుండా ఉండటానికి కోసం రేట్లు పెరుగుతాయా తగ్గుతాయా అనేసి మనం ఈ వీడియో పెట్టడం అయితే జరుగుతుంది. అయితే మన మిరపకాయలు ఎక్స్పోర్ట్ పోవాలా, సెంట్రల్ గవర్నమెంట్ కనుక ఎక్స్పోర్ట్ కనుక ఇస్తే మన మిరపకాయలు ఎక్స్పోర్ట్ పోతాయి. ఎక్స్పోర్ట్ అంటే China, Bangladesh, Sri Lanka, Pakistan, Afghanistan, Malaysia ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఒక 7-8 దేశాలు ఉన్నాయి మన మిరపకాయలని ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి. ఆ దేశాలు కనుక ఎక్స్పోర్ట్ కనుక మన కాయలు కనుక చేసుకుంటే కింటా మిరపకాయలు 20,000 నుంచి 25,000 పోవచ్చు, 25,000 నుంచి 30,000 పోవచ్చు, 15,000 కూడా పోవచ్చు, మనం చెప్పలేము. అదే ఆ దేశాలు ఎక్స్పోర్ట్ కనుక చేసుకోకపోతే మా దేశంలోనే మిరపకాయల పంట విపరీతంగా పండింది, మా కాడే మిరపకాయలు ఉన్నాయి, మీ మిరపకాయలు మాకు వద్దని ఆ దేశం కనుక మనం చెప్పుకున్న ఆ 7-8 దేశాలు కనుక ఎక్స్పోర్ట్ కనుక తిరస్కరిస్తే ఏ మిరపకాయలు 7,000 అమ్మొచ్చు, 8,000 అమ్మొచ్చు, 10,000 అమ్మొచ్చు, అది చెప్పలేము. ఎందుకంటే మిర్చి మార్కెట్ అనేది ఎక్స్పోర్ట్ మీద ఆధారపడింది. ఇది అంతర్జాతీయ మార్కెట్, అంతర్జాతీయ వాణిజ్య మార్కెట్. మీ మిరపదాటకైతే మిరపకాయలు దిగుబడులు అయితే బాగానే వస్తున్నాయి. అది ఎంత అంటే కొన్ని కొన్ని చోట్ల 15 క్వింటాలు వస్తున్నాయి, కొన్ని కొన్ని చోట్ల 10 క్వింటాలు వస్తున్నాయి, కొన్ని చోట్ల 20 క్వింటాలు కూడా వస్తున్నాయి దిగుబడులు. అయితే గత సంవత్సరం మీద విస్తీర్ణం తగ్గింది, గత సంవత్సరం మీద పోల్చుకుంటే దిగుబడులు పెరిగినాయి. గత సంవత్సరం విస్తీర్ణం ఎక్కువ ఉంది, దిగుబడులు తక్కువ ఉన్నాయి. ఈ సంవత్సరం గత సంవత్సరం మీద పోల్చుకుంటే విస్తీర్ణం తగ్గింది, దిగుబడులు గత సంవత్సరం మీద చూసుకుంటే ఎక్కువ పెరుగుతున్నాయి.
అదొక తేడా అయితే మనం గమనించాలి. అయితే మిర్చి రేట్లు పెరుగుతాయా పెరగవా అనే దాని మీద మనం కనుక చూసుకుంటే ప్రస్తుతానికైతే మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా జగన్ గారు చేసిన మిర్చి యార్డులో చేసిన ధర్నాకి దిగివచ్చి మన కేంద్ర ప్రభుత్వం బీజేపీ వ్యవసాయ శాఖ మంత్రి అయిన చౌహాన్ సింగ్ అశోక్ చౌహాన్ గారిని అయితే కలవడం జరిగింది. మరి చౌహాన్ గారు మద్దతు ధర మీద ఏం చెప్పారు ఏందని మనమైతే వార్తా పేపర్లు అయితే చూడటం జరుగుతుంది. మనం కొన్ని కొన్ని పేపర్లు అయితే మద్దతు ధర ఇవ్వలేము అనేసి అన్నాడు అనేసి ఒకళ్ళు అంటున్నారు, మద్దతు ధర మేము కల్పిస్తున్నాం అనేసి ఒక పేపర్ వాళ్ళు అయితే చెబుతున్నారు. వీటిలో ఏది నిజం? మద్దతు ధర ఇవ్వలేము అనేసి అయితేనే ఒక పేపర్లో వస్తుంది, మద్దతు ధర ఇస్తున్నాం అనేసి ఒక పేపర్లో వస్తుంది. అంటే ఈ రెండిట్లలో ఏది నిజం అనేది మనం క్లారిఫై చేసుకోవాలి. అయితే ఈ వార్త వచ్చేసి 3 రోజులు అవుతుంది. అయితే ఈ 3 రోజుల్లో మద్దతు ధర ఇవ్వలేము అన్నదానికి, మద్దతు ధర ఇస్తున్నాం అన్నదానికి ఈ 3 రోజుల్లో మిరపకాయల రైతుల్లో అయితే రేటు విషయంలో ఎలాంటి మార్పు రాలా. గత 20 రోజుల నుంచి ఏ రేట్ అయితే నడుస్తుందో ఇప్పుడు కూడా అదే రేటు నడుస్తుంది. మేము మద్దతు ధర ప్రకటించలేము అన్నప్పుడు అదే రేటు ఉంది, మద్దతు ధర ఇస్తున్నాము అని కొన్ని పేపర్లు చెబుతున్నప్పుడు అదే రేటు కలుగుతుంది. మరి ఈ రేటు భవిష్యత్తులో పెరిగిద్దా తగ్గిద్దా అని అయితే రైతులు ఆందోళన చెందుతున్నారు. అయితే మనమైతే తోటి రైతుగా నేను రైతు సోదరులకి మద్దతు ధర కావాలా, రేటు పెరగాలని అయితే నేను కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులారా, మీకు మద్దతు ధర కావాలా, రేటు పెరగాలి అని అనుకుంటే మీరు ఈ వీడియోని షేర్ చేయండి. మరి ఇంకో విషయం కనుక చూసుకుంటే మనం మిర్చి రేట్లు ప్రస్తుతానికైతే 9,000 కాంచి 11,000, 11,500 మార్కెట్ అయితే అలా నడుస్తుంది. కనుక గవర్నమెంట్ మద్దతు ధర కాకుండా మద్దతు ధర ఇస్తే ఎంత పెరిగిద్ది? ఒక కింటాకు ఒక 500, 600, అంతకంటే ఎక్కువ పెరగదు. అదే ఎక్స్పోర్ట్ కనుక ఇచ్చారనుకోండి కింటాకు 10,000 పెరగవచ్చు, 8,000 పెరగవచ్చు, 20,000 పెరగవచ్చు, చెప్పలేము. కాబట్టి మనం మద్దతు ధర కోరడం కంటే కూడా ఎక్స్పోర్ట్ కోరటం మంచిది. ఎక్స్పోర్ట్ కోరితే ఇప్పుడు పలుకుతున్న ఈ 11,000 రూపాయల కాయలు 20,000 అమ్మొచ్చు, 25,000 అమ్మొచ్చు, 30,000 అమ్మొచ్చు. అదే మనం ఎక్స్పోర్ట్ కోరకుండా మాకు మద్దతు ధర కావాలి అని అడిగితే మద్దతు ధర కోరితే ఎంత పెరిగిద్ది? మాగనైతే కింటాకు ఒక 500 లేకపోతే ఒక 700, 800 సుమారుగా అనుకుంటే అంతకు మించి అయితే ఎక్కువ పెరగదు. ఇప్పుడు 11,000 కల్లాలో నడుస్తుందంటే లేదా 11,800 పడింది. అదే ఎక్స్పోర్ట్ కనుక ఇచ్చారు అంటే 20,000 అమ్మొచ్చు, 25,000 అమ్మొచ్చు, 30,000 అమ్మొచ్చు, అది మనం చెప్పలేము. కాబట్టి మనం సెంట్రల్ గవర్నమెంట్ ఒకటే అడుగుదాం, మీరు మాకు మిరపకాయలు ఎక్స్పోర్ట్ చేసే విధంగా మీరు ఇతర దేశాలతో మాట్లాడి ఎక్స్పోర్ట్ చేయండి. ఎక్స్పోర్ట్ చేయటం వల్లే మంచి రేట్లు రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం గత 5 సంవత్సరాల నుంచి కూడా అంటే 2020 కాడ నుంచి కూడా మనం చూసుకుంటే ఎక్స్పోర్ట్లు పోవడం వల్లే మిరపకాయల రేట్లు 18,000, 20,000, 25,000, 30,000, కొన్ని కొన్ని రకాలు 50,000 కూడా అమ్మినాయి కళ్ళాలు. కాబట్టి మద్దతు ధర కంటే కూడా ఎక్స్పోర్ట్ ఇంపార్టెంట్. మిర్చి రైతులకి ఎక్స్పోర్ట్ ఉంటేనే రేట్లు అమాంతం పెరగడానికి అవకాశం ఉంటుంది. మద్దతు ధర అయితే ఇప్పుడు ఈ క్రాప్ అంటారు, లేకపోతే పాస్బుక్ ఉండాలంటారు, లిమిట్ 3 ఎకరాలే ఉండాలంటారు, లేకపోతే 5 ఎకరాలే ఉండాలంటారు, మీరు పెద్ద రైతులు అంటారు, ఇవన్నీ ఆప్షన్స్ అన్నీ వస్తాయి. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఏదైనా మద్దతు ధర కంటే కూడా ఎక్స్పోర్ట్ మీద దృష్టి పెడితే బాగుంటుంది అనేసి అయితే మనం అనుకోవడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులారా, నేను చెప్పాను కదా, మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ పెట్టండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సరేనండి, మేము మంగళవారం వచ్చి చూస్తాం మరి.
నువ్వు వచ్చినాకనే కొడతారు. రప్పని రానా
అదేలేండి.
కృష్ణ రప్పని రా.
ఆడ ఒక్కడాన్ని వెళ్ళాడు, నువ్వు నేను పట్టుకుంటాను. అదే. సరే సరే మాస్టర్ గారు. సరే సరే అండి. నేను ఇటున్నాం సార్, ఇటు కర్నూలు సైడ్ ఉన్నాం. ఇద్దరం ఏడే ఉన్నాం. సరే సరే మాస్టర్ గారు.
ఇటు క్వాలిటీ బాగుందా?
బాగుంది కానీ అదే పండు పండు ఇది వస్తుంది. ఈడ ఈడ పైన చూడను గడ్డి.
చూడు, ఇంక చూడు, ఇంకోసారి చూడు, చూడు.
అంతా చూసినాను.
చూడు ఇంకోసారిది.
అంత ఎట్టే ఉంది.
ఈ మూతం తగులుతుంటే ఎత్త
అట్నే ఉంది మళ్ళంతా.
ఆగు, నీళ్ళు కొట్ట మాకు, ఆగు. చూడు కుప్ప చూడు, ఇంకోసారిది.
కనబడిందా?